చాలా మంది అడుగుతున్నారు, అక్క నువ్వు ఒక హిందూస్ ఫ్యామిలీ నుంచి వచ్చావు కదా, అందులోని మీ ఇంట్లోని నువ్వే ఫస్ట్ జీసస్ క్రైస్ట్ ని బిలీవ్ చేసావు కదా, అంత భక్తిగా మీ మమ్మీ వాళ్ళు వేరొక దేవుణ్ణి పూజిస్తున్నప్పుడు, అంత నిక్కచ్చిగా వాళ్ళు భక్తి చేస్తున్నప్పుడు నీకు ఏసైని నమ్మాలి అని ఎందుకు అనిపించింది, అసలు దేవునితో నీకు ఎలాంటి ఎన్కౌంటర్ జరిగింది అని చెప్పి అడుగుతున్నారు. చాలా మంచి క్వశ్చన్ అండి. కానీ నేను సమాధానం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. నాకు సపరేట్గా ఎవరూ కూడా నాకు సువార్త చేయలే. అమ్మ నువ్వు ఏసై నమ్ముకో అమ్మ, ఏసై నీకు బాగు చేస్తాడు, ఏసై నీకు స్వస్థతనిస్తాడు, ఏసై అది ఇస్తాడు ఇది ఇస్తాడు అని నాకు ఎవరూ చెప్పలేదు అసలు. మా ఊర్లో చెప్తున్నాను కదా, ఎవరు క్రిస్టియన్సే లేరు అప్పుడు. అలాంటి సిచ్యువేషన్లో నేను హాస్టల్లో ఉన్నాను. ఒకరోజు స్టడీ అవర్స్ అని చెప్పి మేము మా ఫ్రెండ్స్ అందరం కూర్చున్నాం లైన్లో, ఇంతింత గ్యాప్తో హాస్టల్స్లో చదువుకుంటాం కదా, అలాగే కూర్చొని చదువుకుంటున్నాం. వాష్రూమ్లు కడగడానికి చిట్టమ్మ అని ఒక ముసలమ్మ ఉంటది. ఆ మా అమ్మ, నేను ఈ మాటలు చెప్తున్నానంటే ఎంత సంబరపడిపోద్దో ఎక్కడుందో గాని ఒక పాట పాడుకొని వాష్రూమ్ కడుగుతుంది. ఆ పాట ఏంటంటే, తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ. ఈ పాట పాడింది. నేను చదువుతున్నాను కానీ నాకు చదివింది ఎక్కట్లా. ఆ వాష్రూమ్ దగ్గరలోనే ఇలా వరుసగా వరండాలో కూర్చుంటాం కదా, ఎట వాష్రూమ్స్ ఉంటాయి కదా హాస్టల్స్ లో. నాకైతే మైండ్ అంతా సాంగ్ మీదకి వెళ్ళిపోయింది. చిట్టమ్మ ఎప్పుడు వాష్రూమ్లు కడుక్కొని వస్తుందిరా బాబు, వెంటనే పెన్ను పేపర్ పట్టుకెళ్ళి పాట అంతా రాసేసుకుని నైట్కి నైటే నేర్చేసుకోవాలి, భలే ఉంది పాట అనుకున్నాను. అప్పుడు నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. ఆ చిట్టమ్మ రాగానే అన్ని లిరిక్స్ మళ్ళీ పాడమంటే తను పాడాక నేను అన్ని పెన్ను పేపర్ మీద రాసుకున్నాను. ఆ లిరిక్స్ నాకెందుకు టచ్ అయ్యాయి అంటే, అప్పటికే నన్ను హాస్టల్లో వేసారు. అప్పటి వరకు ఇలా దూరంగా ఉండడం నాకు తెలీదు. ఎప్పటికే ఏడుస్తూనే ఉన్నాను, రోజు ఏడ్చుకుంటా ఉండేదాన్ని. నైట్ దుప్పట కప్పుకొని నేను ఏడుస్తుంటే పక్కనున్న అక్కలు తిట్టేస్తారేమో అని నోట్లో ఇలా గుడ్డలు కప్పుకొని దుప్పట వేసుకొని ఏడ్చేదాన్ని. ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది కానీ అప్పుడు ఎంత ఏడ్చేదాన్నో, కళ్ళన్నీ ఎర్రగా అయిపోయేలాగా ఏడ్చేదాన్ని. ఎవ్వరికి నా బాధ చెప్పాలో అర్థమయ్యేది కాదు. మా మమ్మీ మా డాడీ నాకు ఫోన్లు చేయట్లేదు అంటే అక్కడ అంత ఎక్స్క్యూజ్ ఉండేది కాదు, వాళ్ళు రావడానికి కానీ అంత అయ్యేది కాదు అస్తమట్టుకు. అయితే వాళ్ళు నన్ను మర్చిపోయారులే, వాళ్ళకి నా మీద ప్రేమ లేదులే అని అనుకున్నాను ఆ ఏజ్ లో. అయితే అప్పటికి మా చెల్లి మా తమ్ముడు చిన్నపిల్లలు, వాళ్ళని చూసుకొని వాళ్ళ బిజీలో వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండేవారు. అందుకు నేను ఒంటరిదాన్ని అయిపోయానని నేను ఫీల్ అయ్యాను కదా. అప్పుడు నాకు ఏసయ్య తోడుగా అనిపించాడు. నాకు ఆ లిరిక్స్ నన్ను నచ్చాయి. ఓహో, అమ్మ నాన్న బిజీగా ఉండి మనల్ని మర్చిపోయినా కూడా ఏసయ్య మనకి కౌగులించుకొని మన కన్నీరు తుడుస్తాడా అని చెప్పి ఒక అక్క దగ్గర బైబిల్ ఉంటే వెళ్ళి తెచ్చుకొని ఇలా హృదయానికి హత్తుకొని ఇలా పట్టుకొని ఉండేదాన్ని. అప్పుడేదో నాకు బాధ అంతా పోయినట్టు ఆ ఏజ్ లో నేను అలా ఫీల్ అయ్యాను. ఆ బైబిల్ పట్టుకొని అలా బజ్జున్నానా.